మనం ఎలాగైనా సరే తమలపాకు మొక్కని ఇంటి ముందు ఆవరణంలో ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. నేను చూడండి ఇలా పెంచుకోవడం వల్ల ఇదంతా చక్కగా ఎదిగిందో, ఎంతమంది కోసుకు వెళ్తారో ఆకులు, చాలా మందికి ఇస్తాను.
కొంచెంగా కొంచెంగా ఇలా నీరులాగా అయిపోయింది బెల్లం. ఇది పడేయకుండా ఇలా వాటర్లోని మనం వేసుకుంటే అండి, చిన్న ముద్దలాగా ఉంటే చిన్న ముద్దలాగా వేసుకోండి. నాకు ఇక్కడ లిక్విడ్ లాగా అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తున్నాను.
వేసేద్దాం. చూడండి ఇదంతా కలిపేస్తే మనకి మంచిగా థిక్గా మంచి వాటర్ అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా మనం కనుక ఈ కాఫీ లిక్విడ్ని మొక్క మొదల్లో ఇలా వేసేయండి, లేదంటే స్ప్రే కూడా చేయొచ్చు. నేనైతే ఇలాగా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచిగా పువ్వులు పూయాలంటే చాలా బెస్ట్ liquid fertilizer ఒకటి నేను ఇవ్వబోతున్నానండి. మరి ఇస్తూ ఇస్తూ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఈరోజు ఈ వీడియోలోకి చెప్దామని వచ్చేసానండి. ఏంటా అని అనుకుంటున్నారా? ఇప్పుడు పూల మొక్కలకి బాగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలంటే ఇది మనం కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చండి. అలాగే కూరగాయల మొక్కలకి మనకి పూత రావాలి, అలాగే బాగా బలిష్టంగా అంటే వెజిటబుల్స్ చూసారా మన నేతి బీరకాయలు ఎంత చక్కగా ఉన్నాయి, ఆ సైజ్ రావాలన్నా దోసకాయలు, దొండకాయలు ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా వస్తాయి. ఈ liquid fertilizer ఇవ్వడం వల్ల దానికి మంచి పోషకాలు అంది మొక్క అయితే చాలా సూపర్గా ఎదుగుతుందండి. ఇది ఏంటి అంటే కాఫీ పౌడర్. మనం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనేది మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం టీలు కాఫీ తాగితే ఎంత చక్కగా ఏదో బూస్ట్ వచ్చినట్టు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది కదా. అదే విధంగా మొక్కలకు కూడా ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది ఈ ఈ కాఫీ పౌడర్లో ఉంటుందండి. ఎందుకంటే ఇందులో అన్ని రకాల పోషకాలు ఉన్నాయి, పొటాషియం, కాల్షియం, చాలా చక్కగా చిన్న చిన్న అంటే మనకి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కదండి, కార్బన్, మెగ్నీషియం ఇలాంటివి కూడా ఇందులో ఉంటాయి. సో ఇది ఏంటంటే మొక్కలకు కనుక ఇచ్చినట్లయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చి మొక్కలు బలిష్టంగా ఎదుగుతాయి, మంచిగా పూలు బాగా పూస్తాయి, కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయండి. నేను ఎప్పుడు ఇస్తూనే ఉంటాను, మీకైతే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇప్పుడు వచ్చేసాను. దాంట్లో ఏది కలిపి ఇవ్వాలి అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇంకా లేట్ చేయకుండా మొక్కలకైతే అప్లై చేసేద్దాం. ఇందులోనే ఇంకొకటి ఉందండి, తమలపాకు మొక్కకి ఎంత బాగా పనిచేస్తుందో తెలుసండి. మా తమలపాకు మొక్కకి నేను అలా ఇస్తూనే ఉంటాను, సో అందుకనే ఇలాగ ఎంత బాగా ఎదుగుతుంది. మొదట అయితే ఇప్పుడు మనం తమలపాకు మొక్కకి ఇచ్చేద్దాం, రండి చూపిస్తాను, పదండి. ఇక్కడ తమలపాకు మొక్కని ఇంటి ఆవరణంలో పెంచుకుంటున్నానండి. ఇది ఏంటంటే మనకి ఇక్కడ చిన్న గేట్ లాగా వేసుకొని అక్కడ మట్టి ఉంది లోపల, ఆ మట్టి ఏర్పరచుకొని చిన్న గట్టేనండి చూడండి, ఒక అడుగు ఉంటుంది అంతే. అడుగు గట్టులో మనం మట్టి వేసుకొని ఈ లోపల మనకి ఇక్కడ చక్కగా ఇండోర్ ప్లాంట్స్ని పెంచుకోవచ్చు. ఎండ ఎక్కువగా తగలదండి.
అన్ని మొక్కలు వేసాను. ఇక్కడ పెన్సిల్ క్యాక్టస్ ఉంది, అలాగే ఇక్కడ మనకి నందివర్ధనం మొక్క కూడా వచ్చిందండి. అది ఆ వాలంటరీగా ఎలా వచ్చిందో తెలీదు, వచ్చింది. ఎప్పుడో ఏదో మొక్క నాటినప్పుడు దాంట్లో ఉండి ఉంటుంది చిన్న పిలక, దాని ద్వారా ఇది పెద్దదయ్యింది. ఇప్పుడైతే పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. అలాగే ఇక్కడ అన్ని రకాలు వేసుకున్నాను. ఎలాగంటే ఇక్కడ చూడండి, మనకి శంకుపూల మొక్క ఉంది, రోజు పువ్వులు పూస్తాయండి. అలాగే ఇండోర్ ప్లాంట్స్ని ఇక్కడ నేను చిన్న మగ్గులో వేసి చక్కగా ఇలా దీనికి పెట్టాను అనమాట. ఇగో ఇలాగ మగ్గులో ఈ విధంగా ఏర్పరచుకున్నాను కొన్ని. ఇక్కడ కూడా మంచి రకరకాల ప్లాంట్స్ని ఇదంతా కూడా ప్లేస్ ఆక్యుపై, అంటే ఈ చెట్లు లోపలివి ఆక్యుపై చేసేసాయి. కానీ ఇక్కడ మనం చిన్న ఈ దీనికి ఒక గట్టులాగా పెట్టి దీని మీద దిమ్మ పెట్టి దీనికి ఇలాగ ఇండోర్ ప్లాంట్స్ని ఇలా అరేంజ్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం చూసేది ఏంటంటే ఇక్కడ చూసారు కదా తమలపాకు మొక్క చూడండి ఎంత బాగా ఎదిగిందో. మొత్తం మొన్న అంతా ప్రూనింగ్ చేస్తే కూడా ఎంత బాగా ఎదిగిందండి. చాలా బాగా లీవ్స్ వస్తున్నాయి. దీనికి నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఇప్పుడు మీకు చెప్పాను కదండి. ఈ విధంగా కాఫీని గనక కలిపి వాటర్లోని కలిపి ఇలాగ మనం మొక్కకు గనక ఇస్తే చాలా గుబురుగా పెరుగుతాయి. అలాగే ఆకులు కూడా చాలా పెద్ద సైజులో వస్తాయండి. చూడండి చాలా పెద్ద సైజులో మనకి ఇంకా అడవిలా పెరిగిపోతుంది అనమాట. తమలపాకు మొక్క చూడండి ఎంత గుబురుగా పెరిగిపోయిందో. మా ఇలా అంట చాలా మంచిదటండి. ఇలాగ మన ఇంటి ముందుని ఆ తమలపాకు మొక్కను గనక వేసుకున్నట్లయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మనకి అన్ని విధాలుగా మంచి జరుగుతుంది అంటండి. సో మనం ఎలాగైనా సరే తమలపాకు మొక్కని ఇంటి ముందు ఆవరణంలో ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. నేను చూడండి ఇలా పెంచుకోవడం వల్ల ఇది ఎంత చక్కగా ఎదిగిందో, ఎంతమంది కోసుకు వెళ్తారో ఆకులు, చాలా మందికి ఇస్తాను, అది హ్యాపీనెస్ అనమాట నాకు. ఓకే అండి, ఇప్పుడైతే ఇలా ఇంత బాగా పెరగడానికి కారణం ఈ ఫర్టిలైజర్ ఇచ్చేద్దామండి. ఇప్పుడు
ఇక్కడ నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను కదండి, మీకు సపోజ్ చూపిస్తున్నాను అనమాట. వన్ లీటర్ వాటర్లో ఇది బెల్లం అండి. అంటే నా దగ్గర ముది బెల్లం పాకంగా అయిపోయింది అనమాట, పాడైన బెల్లం. ఇది పడేయకుండా నేను ఏం చేస్తున్నాను, మొక్కలకు అప్లై చేసుకుంటున్నాను. కొంచెంగా కొంచెంగా ఇలా నీరులాగా అయిపోయింది బెల్లం. ఇది పడేయకుండా ఇలా వాటర్లోని మనం వేసుకుంటే అండి, చిన్న ముద్దలాగా ఉంటే చిన్న ముద్దలాగా వేసుకోండి. నాకు ఇక్కడ లిక్విడ్ లాగా అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఈ బెల్లం వేయడం వల్ల మంచిగా మొక్కలకి బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది మంచిగా. అండ్ దాంట్లోని పోరస్గా మట్టి కూడా చాలా పోరస్గా అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. బెల్లాన్ని మాత్రం మొక్కలకి అప్లై చేస్తే మంచిది. ఇప్పుడు ఇందులోనే మనం కాఫీ పౌడర్ని నేను చూపిస్తాను, లిక్విడ్ వేస్తున్నాను. ఇందులోకి ఇప్పుడు కొంచెం ఈ కాఫీ లిక్విడ్ వేస్తున్నానండి. మనకి కలర్ చూసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను వాటర్లో కలిపేసాను కాబట్టి ఈ మాత్రం ఉంది. మనం ఈ కలర్ చూసుకున్నాం కదా, ఈ విధంగా ఇంత డార్క్నెస్ రావాలి మన మొక్కలకి. సో ఇవి వేసేస్తున్నానండి. ఇప్పుడు నేను
మొక్క మొదలు ఎక్కడుందో చూసుకొని ఆ మొదలకి కాండానికి అందేలాగా వాటర్ ఇవ్వాలండి. నాకు ఏంటంటే ఈ లోపల ఉంది, ఈ చివరి వైపు ఉంది అసలైన తల్లి కాండం. సో అందుకని ఇదంతా పాకేసిందండి మొత్తం చెట్టు అంతా పై వరకు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోయి అంతా వెళ్ళిపోవడం వల్ల మనకి ఎక్కడుందనేది తెలీదు. వేసాను కాబట్టి నాకు తెలుసు ఈ ఫ్రంట్ ఉంది. సో ఇందులో వేసేస్తున్నానండి ఈ లిక్విడ్.
ఇలా వేసుకోండి, అంతే అండి. అదేంటంటే మొదలకి వెళ్ళిపోతుంది, చక్కగా ఆకులు రిసీవ్ చేసుకుంటాయి. ప్రతి ఆకుకి కూడా ఆ మంచి పోషకాలు అనేవి వెళ్తాయి అన్నమాట. ఈ విధంగా మంచిగా ఎదుగుతుంది ప్లాంట్ అనేది. ఫస్ట్ మనం కాఫీ పౌడర్ ప్యాకెట్ ఒక రెండు రూపాయల ప్యాకెట్ చాలండి, మొక్కలకి ఎంత బాగా యూజ్ అవుతుందో. ఈ రెండు రూపాయల ప్యాకెట్లో ఎంతో పోషకాలు ఉన్నాయి. అందుకనే బ్రూ అయినా పర్లేదు, ఇలాగ మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అయితే మంచిదన్నమాట. ఇది ఎక్స్ట్రా అని ఉంది దీని మీద, ఇది కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ఇది ఎలా అంటే ఓపెన్ చేసేసి మనం గ్లాస్ వాటర్లోకి పౌడర్ వేసేసుకోవాలి. ఒక ప్యాకెట్ ఇలాంటి ఒక గ్లాస్ వాటర్కి కలిపేసుకోండి. ఈ విధంగా చిక్కగా వస్తుంది ద్రావణం. మీకు కనిపించట్లేదు కదా, సో ఇందులో వేసి చూపిస్తున్నానండి. అగోండి, చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం అంటే దీనిలో నేను వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. వాటర్ కూడా యాడ్ చేసేసి ఇదే ఇందులో వాటర్లోని యాడ్ చేసి ఆ ఒక పౌడర్ని కలిపేసాను. ఇప్పుడు ఇది మనం ఎన్ని లీటర్స్ వాటర్లో కలపాలనేది చూద్దాము. మనం ఈ కాఫీ పౌడర్ని వన్ డే అలా ఉంచేయాలండి. అది ఒక రాత్రిగానే నానబెట్టేసి ఉదయం ఇవ్వచ్చు. ఉదయంకి మనకి అది బాగా కరువు చక్కగా పోషకాలు ఉంటాయి. ఇందులో మనం వన్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా కరిగిపోతుంది. నేనైతే మీకు చూపించలేదు, అందుకని ఇందులో నేను వేసి చూపిస్తున్నానండి. సో ఇది నేను ఇది కరిగిపోయిందండి, ఆల్రెడీ కరిగిపోయిన బెల్లం వాటరు. ఇప్పుడు ఇందులోని ఒక టూ స్పూన్స్ బెల్లం వాటర్ లేదా వన్ స్పూన్ బెల్లం వేసుకోండి చాలు. ఇదేంటంటే టూ లీటర్స్ వాటర్ ఉంటుందండి. ఈ టూ లీటర్స్ వాటర్లోని మనం బెల్లం వేసుకున్నాం కదా ఈ లిక్విడ్లో, ఇప్పుడు మనం ఇది వేసేద్దాం. చూడండి, ఇదంతా కలిపేస్తే మనకి మంచిగా థిక్గా మంచి వాటర్ అనేది యాడ్ అవుతుంది. ఈ కాఫీ కలుపుతుంటేనే మంచి ఫ్లేవర్ అయితే ఆహా చాలా బాగుందండి. కాఫీ కూడా బాగుంటుంది కదా మనం తాగడానికి. అలాగే మొక్కలు కూడా చాలా బాగా ఇష్టపడతాయి అన్నమాట ఈ కాఫీ లిక్విడ్ అనేది. తులసి మొక్కలు కూడా ఇవ్వచ్చండి. ఇగోండి ఇక్కడ తులసి మొక్క ఉంది, తులసి మొక్క కూడా ఇవ్వచ్చు. అలాగే మందారాలు చూడండి, ఎంత బాగా కలర్ బాగా రావడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. ఇంత చక్కగా కలర్ మనకి యాజ్గా మొక్క కొన్నప్పుడు తెచ్చుకున్న మొక్క ఏ ఏ పువ్వునైతే మనం చూస్తామో ఆ పువ్వులే మళ్ళీ మనకి రావాలి. కొంతమందికి ఏంటంటే కొన్ని గార్డెన్స్లో మనం తెచ్చుకున్న కలరు మళ్ళీ రాదండి, అది పాలిపోయినట్లు ఉండడమో మంచిగా విడకపోవడమో ఇలాంటివన్నీ జరుగుతాయి కదా, అది ఇలా పోషకాల లోపం వల్లనే. సో ఈ విధంగా మనం గనక ఈ కాఫీ లిక్విడ్ని మొక్క మొదల్లో ఇలా వేసేయండి, లేదంటే స్ప్రే కూడా చేయొచ్చు. నేనైతే ఇలాగా ఆకుల పైన వేస్తున్నాను. స్ప్రే చేసినా ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఆకులు బాగా రిసీవ్ చేసుకుంటాయి. సో ఈ విధంగా మందార మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇది టెకోమాస్ అండి. నన్ను కామెంట్లో అడిగారు ఒకరు, ఇది ఏంటో చూపించమని. అక్క ఈ ప్లాంట్ ఏంటి, ఎల్లో ఆరెంజ్ ఎల్లో కలర్లో ఫ్లవర్స్ పూస్తున్నాయి, ఆ మొక్కను ఒకసారి చూపించరా అని నన్ను అడిగారు. ఇదండి టెకోమాస్ ప్లాంట్ అనమాట. ఇదేంటంటే మనకు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, ఎల్లో కలర్ కూడా వస్తాయి. సో నా దగ్గర రెండు ఉన్నాయి. ఇది బాగా పూస్తుంది, ఇప్పుడైతే పూత అయిపోయింది. మళ్ళీ పూయడానికి మనం ఈ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాము, అంతే అండి ఆ విధంగా. సో ఇంక ఈ విధంగా మనం ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి, గులాబీ మొక్కలకు కానీ అన్నిటికీ కూడా.
ఇంకా మందార మొక్కలు ఉన్నాయండి మన దగ్గర గార్డెన్లో. మందార మొక్కలకి కొంచెం కొంచెం ఇచ్చేస్తున్నాను, కొంచెం కొంచెంగా ఇస్తాను ప్లాంట్స్కి. ఇక్కడ కూడా చాలా బాగా విచ్చుకుంటాయండి, చూపిస్తాను. ఇవి విచ్చుకున్న తర్వాత ఈ పు-, ఈ పువ్వులు చాలా పెద్దవిగా వస్తున్నాయి.
ఇదిగోండి విచ్చుకుంది చాలా బాగా. ఇక్కడ కూడా చూడండి, చక్కగా చక్కగా రోజుకి రెండు మూడు పువ్వులు పూస్తాయి. చాలా వండర్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ మనం చూడండి ఈవినింగ్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్స్, అలాగే డిసెంబర్ పువ్వులు అన్నీ ఉన్నాయి మనకి. కాస్మోస్ చాలా బాగా పూస్తాయి. నేను ఈ ప్లాంట్స్ కూడా వేసుకున్నాను కదా, ఇదండి జినియాస్. జినియాస్ కూడా ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. రీసెంట్గా ఇవి అయితే నాటుకున్నాను ఇందులో. ఇంక ఇవి మొగ్గ తొడుగుతుందన్నమాట, అంటే మొగ్గలు వచ్చే పీరియడ్ వచ్చేసింది. ఇగో మొగ్గలు వచ్చేస్తున్నాయి చూసారా. ఇంకా గులాబీ మొక్కలు అన్నీ కూడా పూసేస్తున్నాయండి, చాలా బాగా పూస్తున్నాయి పువ్వులు అయితే. మీకు అప్పుడు చెప్పాను కదా ఎలాగా వీటికి మట్టి మిశ్రమం కలుపుకోవాలని, వీడియో కూడా మీకు పెట్టాను. సో మంచి లైట్ కలర్స్ తీసుకున్నాను. అలాగే ఎగ్షెల్స్ కూడా వేసానండి, చూసారా. ఎగ్షెల్స్ పౌడరు కాల్షియం లభిస్తుందని చెప్పి ఇది నేను ఎప్పటికప్పుడు మొక్కల్లోనే పౌడర్ చేసి ఇచ్చేస్తాను అనమాట. సో అన్ని మొక్కలకి ఇచ్చాను. ఈ విధంగా ఇవ్వడం వల్ల మనకి పువ్వులు బాగా పూస్తాయి. అంతేకాకుండా మనకి ఇక్కడ చూసారండి బీరకాయలు చక్కగా వేలాడుతున్నాయి. రోజు కోసుకుంటున్నా కూడా బీరకాయలు ఎలా వస్తున్నాయి కదా. ఈ దీనికి కూడా పూత మళ్ళీ రావాలి కదా, ఆల్రెడీ మనం అన్ని కట్ చేస్తాము. అందుకని ఆ మొదలు ఎక్కడుందనేది చూసుకొని ఆ మొదలకి మొక్కకి ఇచ్చేయాలండి. ఇక్కడ ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో ఇలా బీరపాదులకి, వంగపాదులకి అన్నిటికీ ఇస్తానండి, చూపిస్తాను రండి. తర్వాత ఇక్కడ మీకు బెండ మొక్కలు వేసుకుని చూపించాను కదండి, వాడిపోయినట్లున్నాయి, టబ్బు మూసాను అవి ఎందుకనో అనేసి ఎండలకండి వేడికి. చూడండి ఇప్పుడు ఎంత బాగా చక్కగా నిలబడిపోయాయి, ఎంత బాగున్నాయి ఈ మొక్కలు కూడా. ఇగోండి అప్పుడు మీకు చూపించినప్పుడు వడిలిపోయినట్లున్నాయి కదా ఆ వీడియోలో, మీరు చూసే ఉంటారు. సో వీటికి కూడా ఇచ్చేద్దామండి, ఎందుకంటే ఇంకా ఇక్కడి నుంచే మొగ్గ తొడుగుతుంది. ఇంకొక చిట్కా ఏంటంటేనండి, మనకి బెండ మొక్కలు ఇంత సైజు వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కదా ఈ చిగురు, ఇది కట్ చేసేయాలండి. ఇది కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ నుంచి రెండు మూడు బ్రాంచెస్ వస్తాయి. ప్రతి ఈ స్టేజ్కి వచ్చేసరికి మనం ఈ చిగురు కట్ చేసేయాలి. అప్పుడు మనకి ఎక్కువ బెండకాయలు ఒక్క మొక్క నుంచే తెంపుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో అన్ని మొక్కలకి అలాగా తీసేయండి టిప్స్. చిన్న చిగురు కట్ చేస్తే చాలు అనమాట, అంతే. ఇది ఒక చిట్కా.
అంతేకాకుండా ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇస్తానండి. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల మంచిగా ఎంతో బాగుంటాయి, గ్రీనిష్గా ఉంటాయి, హెల్దీగా పెరుగుతాయి ఇండోర్ ప్లాంట్స్ కూడా. అంతేకాకుండా మనం ఇది కరివేపాకు మొక్కకి, పచ్చిమిరపకాయల మొక్కకి ఇస్తే చాలా మంచిదండి. కరివేపాకు మొక్క ఎసిడిక్ సాయిల్ ఉండేది ఇష్టపడుతుంది అనమాట. మనకి కాఫీలోనే అది ఉంటుందండి. ఆ సాయిల్ని ఎసిడిక్గా చేంజ్ చేసుకునే గుణం ఇందులో ఉంది. సో అందుకని ఏంటంటే మనం కరివేపాకు ప్లాంట్ ఎంత బాగా గుబురుగా రావాలి, మంచిగా ఎదగాలి అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, మిరప మొక్క ఉంది, ఇది ఇది కూడా ఉంది కదా కరివేపాకు ప్లాంట్ కూడా. అందుకని రెండింటికి ఇస్తున్నాను. బాగా ఎదగాలంటే ఏం లేదు, ఇలాగ ఇచ్చేయడమేనండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మొక్కలు ఎలా వస్తున్నాయి, మీ మొక్కలు ఎలా పెరుగుతున్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చూసారు కదండి, నేను ఈ ఫర్టిలైజర్ నేను తప్పకుండా మొక్కలకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తానండి. పదిహేను రోజులకు ఒకసారి. ఏముందండి, ఒక రెండు రూపాయల ప్యాకెట్. మన ఈ గార్డెన్ అంతటికి కూడా కూరగాయల మొక్కలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఒక ఐదు రూపాయలు అలాగా ఆరు రూపాయలు ఒక మూడు ప్యాకెట్లు అయినా సరే మనకు ఒక రెండు పెద్ద బకెట్లకి వచ్చేస్తుందండి. ఏం లేదు, కొంచెం కొంచెం ఇస్తే చాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ ఇస్తే ఆ మొక్క చాలా బాగా ఎదుగుతుంది. మనకి ఇంత మొక్కలకి, పూల మొక్కలకి అయితే చాలా చిన్నవి కదా, ఒక హాఫ్ గ్లాస్ ఇచ్చినా సరిపోతుంది అనమాట. అంతే అండి. మీరు తప్పకుండా ఆ కాఫీ పౌడర్ని చక్కగా ఇలాగా బెల్లం కలిపి ఒక రోజు వదిలేసి చక్కగా మరుసటి రోజు తీసుకొచ్చి మొక్కలకి ఇలాగ వాటర్ డైల్యూట్ చేసేసి ఇచ్చేయండి, మంచిగా ఎదుగుతాయి. నైట్రోజన్ కూడా పుష్కలంగా ఉంది ఇందులో. సో గ్రీనిష్గా మొక్కల్లోని పెస్ట్ కూడా లేకుండా మంచి హెల్దీగా పెరుగుతాయి. తమలపాకు మొక్క చూసారు కదా ఎంత బాగుందో. మరి ఎలా ఉందనేది మీకు ఏ మొక్క నచ్చిందో ఇందులో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి liquid fertilizer అయితే మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందనేది నా కామెంట్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి.